Operation సింధూర్తో పాకిస్తాన్ కకావికలమైపోయింది. పదకొండు వైమానిక స్థావరాలు నామరూపాలు లేకుండా పోయాయి. వంద మందికి పైగా ఉగ్రవాదులు, పదుల సంఖ్యలో సైనికులు హతమయ్యారు. ఈ నెల పదవ తేదీన జరిగిన సీజ్ఫైర్ ప్రకటనతో అఫీషియల్గా యుద్ధం కూడా ముగిసింది. కానీ అసలు సిసలు ఆట మాత్రం ఇప్పుడే మొదలైంది. యుద్ధంతో పాకిస్తాన్ను దశాబ్దాల వెనక్కి నెట్టేసిన భారత్ దౌత్యపరంగానే గేమ్ స్టార్ట్ చేసింది. ఈ ఆటలో విజయం సాధిస్తే ఉగ్రదేశం కథ ముగిసిపోవడం ఖాయం. ఇంతకు పాకిస్తాన్తో యుద్ధం తర్వాత భారత్ అమలు చేస్తున్న ప్లాన్ బి ఏంటి? ఈ వ్యూహం ఉగ్రదేశాన్ని ఎలాంటి చిక్కుల్లో నెడుతుంది? Watch this.
Pak లక్ష్యంగా అసలు సిసల ఆట మొదలుపెట్టిన ఇండియా. ఆదంపూర్ ఎయిర్బేస్ కేరాఫ్గా గేమ్ స్టార్ట్ చేసిన ప్రధాని మోడీ. భీకర దాడుల తర్వాత భారత్ అమలు చేస్తున్న ప్లాన్ బి ఏంటి?
पाकिस्तान के ड्रोन, उसके यू ए वी, पाकिस्तान के एयरक्राफ्ट और उसकी मिसाइलें हमारे सशक्त एयर डिफेंस के सामने सबके सब ढेर हो गए। मैं देश के सभी एयरबेस से जुड़ी लीडरशिप की, भारतीय वायुसेना के हर एयर वॉरियर की हृदय से सराहना करता हूं। आपने वाकई बहुत शानदार काम किया।
ఆదంపూర్ వైమానిక స్థావరంలో నిలబడి ప్రధాని మోడీ చేసిన సంచలన వ్యాఖ్యలే ఇవి. భారత్ మాతాకి జై నినాదం శత్రువుల చెవుల్లో గింగిరాలు తిరుగుతోందన్నారు. అది శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిందని వ్యాఖ్యానించారు. ఉగ్రవాదాన్ని అంతం చేయాలని మన సైన్యం శపథం చేసింది. మన సైన్యం చూపిన శక్తి సామర్థ్యాలకు ఎన్ని ప్రశంసలు చేసినా తక్కువే. అణు బ్లాక్మెయిల్ను అపహాస్యం చేసింది. భారత శక్తి సామర్థ్యాలు చూసి నా జీవితం ధన్యమైంది. యుద్ధక్షేత్రంలోనూ భారత మాతకి జై నినాదాలు చేశాం. ఆకాశం నుంచి పాతాళం వరకు ఆ నినాదం మారుమోగింది. ఈ భూమి నుంచి వీర సైనికులందరికీ శాల్యూట్ చేస్తున్నా. మీ పరాక్రమంతో operation sindoor నినాదం ప్రపంచమంతా మారుమోగిపోతోంది. ధర్మ సంస్థాపన కోసం ఆయుధం పట్టడం మన సంప్రదాయం, మన విధానం. మన అక్క చెల్లెళ్ల నుదుటి సింధూరం తుడిచిన వాడి నట్టింట్లోకి వెళ్లి నాశనం చేశామని ప్రధాని ఉద్వేగపూరిత ప్రసంగం చేశారు. ఆదంపూర్ సాక్షిగా ప్రధాని ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉంది.
भारत माता की, भारत माता की।
operation sindoor తర్వాత భారత్పై పాకిస్తాన్ దాడులకు తెగబడింది. ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని కూడా టార్గెట్ చేసింది. అసలు విషయం ఏంటంటే ఆదంపూర్ ఎయిర్ బేస్ను తాము ధ్వంసం చేసేశామని ప్రచారం చేసుకుంది. అంతేకాదు, ఆదంపూర్ వైమానిక స్థావరంలోని S four hundred air defence వ్యవస్థని, మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాన్ని కూడా నాశనం చేశామని ప్రపంచాన్ని నమ్మించే ప్రయత్నం చేసింది. ఇక్కడే వ్యూహం మార్చిన మోడీ ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్లి పాక్ దుష్ప్రచారాల్ని బట్టబయలు చేశారు. అంతేకాదు, ఆదంపూర్ ఎయిర్ బేస్లోని S four hundred air defence వ్యవస్థ ముందు నిలబడి తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఈ చర్యల ద్వారా ఆదంపూర్పై పాకిస్తాన్ అబద్ధపు ప్రచారాల్ని తిప్పికొట్టడమే కాదు, భద్రతా బలగాలకు తమ పూర్తి మద్దతు ఉంటుందని గట్టి సందేశమిచ్చారు.
हमारे सशक्त एयर डिफेंस के सामने सबके सब ढेर हो गए। मैं देश के सभी एयरबेस से जुड़ी लीडरशिप की, भारतीय वायुसेना के हर एयर वॉरियर की हृदय से सराहना करता हूं।
నిజానికి ఉగ్రదేశం అంతు చూడటానికి మోడీ సర్కార్ అనుసరిస్తున్న అసలు సిసలు స్ట్రాటజీ ఇదే. ఆపరేషన్ సింధూర్తో శత్రుదేశాన్ని అన్ని విధాలుగా దెబ్బతీసిన ఢిల్లీ ఇప్పుడు పాకిస్తాన్పై ద్వైపాక్షికంగా ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే పలు దేశాల సైనిక రాయబారులకు కేంద్రం ప్రత్యేక బ్రీఫింగ్ ఇచ్చింది. మన దేశంలో ఉన్న యూకే సహా పలు దేశాల డిఫెన్స్ అధికారులు రాయబారులతో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన ముఖ్య వివరాలను పంచుకున్నారు. ఉగ్రవాద నిర్మూలనలో భారత్ వేసిన ముందడుగు, అనంతరం చోటు చేసుకున్న పరిణామాల వివరాల్ని వారికి అందించినట్లు సమాచారం. ఈ సమావేశంలోనే పాక్పై మిలిటరీ చర్యకు కారణాలు చెప్పి మద్దతు కొనసాగించాలని ఆ దేశాలను భారత్ కోరినట్లు తెలుస్తోంది. ఈ చర్యల ద్వారా పాకిస్తాన్ అబద్ధపు ప్రచారాలు తిప్పికొట్టడంతో పాటు దౌత్యపరంగా పాకిస్తాన్ అంతు చూసే అవకాశం భారత్కు దొరుకుతుంది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే యుద్ధంతో పాక్ అంతు చూసిన భారత్ ఇస్లామాబాద్ ఉగ్ర లింకుల్ని ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. పాకిస్తాన్ లెక్క సరిచేసేందుకు మోడీ సర్కారు తెరపైకి తెచ్చిన ప్లాన్ బి ఇదే. operation sindoor ద్వారా భారత్ జరిపిన దాడుల్లో పదుల సంఖ్యలో ఉగ్రవాదులు హతమయ్యారు. వీరిలో లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందిన పలువురు మృతి చెందారు. అయితే మృతి చెందిన ఉగ్రవాదులకు పాకిస్తాన్ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించింది. ఈ అంత్యక్రియల్లో లష్కరే తోయిబాకు చెందిన సీనియర్ కమాండర్ హఫీజ్ అబ్దుల్ రవూఫ్ సహా సైనికాధికారులు, పాకిస్తాన్ పోలీసులు, రాజకీయ నేతలు పాల్గొన్నారు. రవూఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా అమెరికా కూడా గుర్తించింది. అలాంటి ఉగ్రవాదికి ఆశ్రయం ఇవ్వడంతో పాటు అంత్యక్రియల్లో పాల్గొన్న పాక్ ప్రభుత్వం మౌనంగా ఉంది. అంతేకాదు, దీనిని సమర్థించుకుంటూ రవూఫ్ను మత గురువుగా, కుటుంబ సభ్యుడిగా పేర్కొంటూ అంతర్జాతీయ సమాజాన్ని ఏమార్చే ప్రయత్నం చేసింది. మరోవైపు పాకిస్తాన్ సైన్యం కూడా రవూఫ్ను వెనకేసుకొచ్చింది. ఆయన స్థానిక మత గురువు, ఓ పార్టీ కార్యకర్త, కుటుంబ సభ్యుడు అంటూ పాకిస్తాన్కు చెందిన Inter Services Public Relations Director General Lieutenant General Ahmed Sharif media సమావేశంలో చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలో ఓ గుర్తింపు కార్డును కూడా ప్రదర్శించారు. అయితే ఇక్కడే పాక్ అడ్డంగా దొరికిపోయింది. సదరు గుర్తింపు కార్డులో పేర్కొన్న పుట్టినరోజు, గుర్తింపు సంఖ్య వంటివి అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ రవూఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా పేర్కొంటూ జారీ చేసిన కార్డులోని వివరాలతో పక్కాగా సరిపోయాయి. ఇదే విషయాన్ని భారత సైనికాధికారులు బట్టబయలు చేశారు. రవూఫ్ ఉగ్రవాది మాత్రమే కాదు, రాజకీయ నేతగా కూడా చలామణి అవుతున్నాడు. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో లాహోర్లోని ఎన్ఏ వన్ వన్ నైన్ నియోజకవర్గం నుంచి పీఎంఎంఎల్ పార్టీ తరఫున పోటీ చేశాడు. ఈయనకు రెండు వేల ఓట్లు కూడా పడ్డాయి. పీఎంఎంఎల్ పార్టీకి లష్కరే ఉగ్రవాద నాయకుడు హఫీజ్ సయీద్ మద్దతు ఉంది. ఉగ్రవాదులు, పాకిస్తాన్ పాలకులు వేరువేరు కాదు అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు.
ఇదిలా ఉంటే ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాల్గొన్న పాకిస్తాన్ అధికారులు, ఉగ్రవాదుల జాబితాను భారత్ విడుదల చేసింది. వీరంతా ఎవరంటూ పాకిస్తాన్ నిలదీసింది. అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం ఉగ్రవాదుల అంత్యక్రియల్లో లష్కరే కమాండర్ అబ్దుల్ రవూఫ్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశాడు. అలాగే పాక్ సైన్యానికి చెందిన lieutenant general Fayaz Hussain Shah, major general Rao Imran Sartaj, brigadier Mohammad Farzan Shabbir, senior police అధికారి ఉస్మాన్ అన్వర్, రాజకీయ నేత మాలిక్ సొహైబ్ అహ్మద్ కూడా ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఈ వివరాలను అంతర్జాతీయ సమాజం ముందు పెట్టి పాకిస్తాన్ను ఏకాకిని చేయడమే భారత్ లక్ష్యం. తద్వారా ఉగ్రదేశానికి ప్రపంచ దేశాల నుంచి ఎలాంటి సహాయం అందకుండా చేయాలన్నది ప్లాన్. ఈ ప్రయత్నాల్లో విజయం సాధిస్తే పాకిస్తాన్ యుద్ధంలో కంటే దారుణంగా నష్టపోతుంది. ఆల్రెడీ అడుక్కు తింటున్న పాక్కు అంతర్జాతీయ సాయం ఆగిపోతే మనుగడ సాగించడం ఇంపాసిబుల్.